హాయ్ అండి. అందరికీ నమస్కారం. నేను మీ నిత్య. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన RohanTV YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలండి. ఆ వెంకటేశ్వరుని కృప వల్ల అందరూ కూడా బాగుండాలి మనం అని చెప్పి కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఒక కొత్త విషయంతో ఈ వీడియో ముందుకు వచ్చానన్నమాట. అదేమిటంటే ప్రస్తుతం బిజీ లైఫ్ స్టైల్ అయిపోయిందండి అందరికీ. అన్ని వయసుల వరకు కూడా బిజీ లైఫ్ స్టైలే. అయితే ఇప్పుడు ఈ బిజీ లైఫ్ స్టైల్లో అందరినీ ఒక పెద్ద సమస్య పట్టి పీడిస్తోందండి. అదేంటి అంటే గ్యాస్ట్రిక్ అనమాట. ఈ సమస్యతో చాలామంది చాలా సతమతమవుతూ ఉంటారు. బయట అందరిలో ఉన్నప్పుడు ఆఫీసుల్లో, స్కూళ్ళల్లో, అదేవిధంగా ఇంటిలోను, ఫంక్షన్స్‌లోను ఎక్కడైనా సరే ఇది చాలా పెద్ద సమస్యనే చెప్పాలి. ఇదివరకు ఏజ్ అయిన పెద్దవాళ్ళకి మాత్రమే ఇది ఉండేది ఈ సమస్య. ఇప్పుడు చిన్నపిల్లల నుండి అన్ని వయసుల వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. దీంతో ముఖ్యంగా అసిడిటీ, అజీర్ణం, పొట్ట ఉబ్బడం అలా అనేక ఉదర సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. దీనికి ఏజ్ నిమిత్తం ఏం లేదు. అన్ని వయసుల వారు కూడా ఇప్పుడు ఫేస్ చేసేస్తున్నారు ఈ బాధని. అయితే వీటన్నిటికీ ముఖ్యమైన కారణం ఏంటి అంటే తిన్న ఆహారం సంపూర్ణంగా జీర్ణం అవ్వకపోవడం సరిగ్గా. అదేవిధంగా శరీరంలో వేడి, హీట్ ఎక్కువగా పెరిగిపోవడం, వేగంగా ఆహారం తినడం వలన మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారు. నిదానంగా తినాలి. మనం తినే ముద్ద ఎన్నో సార్లు నమిలి ఒక ముద్ద 32 సార్లు నమిలి తినాలనేవారు. ఇప్పుడు అంత టైం ఎక్కడండి? ఒక 3 సార్లు నములుతున్నాం అంతే మింగేస్తున్నాం. వీటి వల్లే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. గ్యాస్ట్రిక్ కూడా బాగా పెరిగిపోతోంది సమస్య. అయితే ఈ ఆహారాన్ని ప్రస్తుత రోజుల్లో ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్‌లో అదైతే మన వల్ల కాదనుకోండి. అయితే దీనికొక రెమెడీ అయితే ఉంది. అదేమిటి అంటే ఈ రకమైన సమస్యలన్నిటికీ కూడా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. మంచి పరిష్కార మార్గం, శాశ్వతమైన పరిష్కార మార్గం ఆయుర్వేదం. ఇప్పుడు ఏదైనా మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చిందంటే టాబ్లెట్ ఏసేసుకుంటాం, తగ్గుతుంది. మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత, 2 డేస్ తర్వాత వాళ్ళ కెపాసిటీని బట్టి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ayurveda medicines అలా కాదండి. ఇది మొత్తం కంప్లీట్‌గా తగ్గిస్తుందనమాట. అయితే ముఖ్యంగా ఇటువంటి సమస్యలకి శాంతి ఆయుర్వేదిక్ వారు ఈ గ్యాస్ట్రిక్ సమస్యకి సంబంధించి మంచి మెడిసిన్స్ ఇస్తున్నారండి. అయితే వీళ్ళ ప్రోడక్ట్స్ చాలానే ఉన్నాయి. గ్యాస్ట్రిక్ సమస్య, ఆస్తమా, అన్ని వయసుల వాళ్ళు ఇప్పుడు ఏంటంటే సీజనల్‌గా కూడా ఈ ఆస్తమా ప్రాబ్లమ్ ఉంటుంది. అదే విధంగా హెయిర్ ఫాలు, తెల్ల జుట్టు, మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్, ఇలా వెరికోస్ వెయిన్స్, ఇలా వీటన్నింటికి కూడా వీళ్ళ దగ్గర మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే నేను ఆల్రెడీ ఇది యూజ్ చేశాను. మా వాళ్ళకే మా ఇంట్లోని పెద్దవాళ్ళకి ఆస్తమా ఉంటే నేను ఇక్కడ మెడిసిన్స్ యూజ్ చేస్తే చాలా బాగా తగ్గింది. ఈ రేట్లు కూడా చాలా రీజనబుల్‌గా ఉంటాయండి. చాలా కాస్ట్ ఏమి ఉండదది. ప్రోడక్ట్ అయితే చాలా బావుంది. అయితే ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మనం గ్యాస్ట్రిక్ గురించి కదా మాట్లాడుకుంటున్నాం. ఈ శాంతి ఆయుర్వేదిక్ వాళ్ళు ఈ గ్యాస్ట్రిక్ సమస్యకి సంబంధించి ఒక 3 ప్రోడక్ట్స్‌నైతే ప్రొవైడ్ చేస్తున్నారు. వాటిలో మొదటిది లివం 500 అనమాట. ఇది లిక్విడ్ మార్నింగు, నైటు. ఇది 10 ml సిరప్‌లో 10 ml water కలుపుకొని బాగా మిక్స్ చేసి లోపలికి తీసుకోవాలి.
ఇదైతే భోజనానికి ముందు తీసుకోవాలండి. ఈ మొత్తం సిరప్ వచ్చేసి 300 ml bottle ఉంటుంది. కాస్ట్ వచ్చి 360 రూపీస్ ఉంటుంది. ఇక ఈ మెడిసిన్‌లో ఉపయోగానికి వస్తే ముందుగా మన శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుందండి. తర్వాత ఫ్యాటీ లివర్ కంట్రోల్ చేస్తుంది. లివర్‌కి మంచి శక్తినిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. ఇది పూర్తిగా లివర్‌ని పెర్ఫెక్ట్ చేసేస్తుందనమాట. మన శరీరంలో లివర్ అంటే కాలేయం చాలా ముఖ్యమైనదనమాట ఈ లివర్ అనేది. ఈ లివర్‌ని సరిగ్గా కాపాడుకోగలిగితే ఏ విధమైన ఉదర సంబంధ సమస్యలు ఉండవండి. అయితే వీటిలో వాడే పదార్థాలన్నీ కూడా మన వంటింట్లో వాడేవే. వీటిలో మనం రోజు మనం వంటల్లో ఉపయోగిస్తూనే ఉంటాం. ఇంగువ, నల్ల ఉప్పు, యాలకులు, ధనియాలు, తులసి, ఉసిరి, భృంగరాజు, పచ్చి బొప్పాయి ఇలా మనం వాడుకునే వాటన్నింటితోటే ఇది తయారు చేశారనమాట. మంచి సహజ సిద్ధమైన మిశ్రమాలతో ఈ శాంతి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వారు ఆయుర్వేదిక్ వారు ఈ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. అయితే లివం 500 టానిక్ మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ ప్రోడక్ట్‌లోనే రెండోది ఏంటి అంటే ఈ మెడిసిన్ అల్టోరెస్ట్ ఎక్సెస్ అనమాట. అల్సోరెస్ట్ ఎక్సెస్ ఇది కూడా లిక్విడే. ఈ మెడిసిన్ యూసేజ్ విషయానికొస్తే ఉదయం, రాత్రి భోజనం అయిన తర్వాత, ఇప్పటివరకు నేను లివం 500 ఏమో భోజనానికి ముందు, ఇది భోజనం అయిన తర్వాత. ఇది కూడా సిరప్పే. 10 ml సిరప్‌లో 10 ml water mix చేసుకుని లోపలికి తీసుకోవాలి. ఇది కూడా ఆ బాటిల్ వచ్చేసి 300 ml. Rate same అండి, 360 రూపీస్ ఉంటుంది. ఇక ఈ అల్సోరెస్ట్ ఎక్సెస్ ఏ విధంగా మన శరీరానికి ఉపయోగపడుతుంది అంటే ముందుగా అజీర్ణాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా జీర్ణశక్తిని పెంచుతుందండి. అసిడిటీ, గుండెల్లో మంట, ఈ పులి తేన్పులు, పొట్ట ఉబ్బినట్టు ఉండడం ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలా బాగా తగ్గిస్తుందనమాట. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కానప్పుడు వచ్చే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా ఈ టానిక్ చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఆ తర్వాత థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి హ్యాపీ మార్నింగ్. ఇది పౌడర్ అనమాట. ఇప్పటివరకు చెప్పిన లిక్విడ్, ఇది హ్యాపీ మార్నింగ్ అనేది పౌడర్. ఈ మెడిసిన్ కూడా మనం డైలీ రాత్రి భోజనం అయిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. రాత్రి భోజనం అయిన తర్వాత ఒక అరగంట మనం గ్యాప్ ఇవ్వాలి. భోజనం అయిన ఒక అరగంట తర్వాత దీన్ని మనం తీసుకోవాలి. ఒక అర గ్లాస్ వాటర్ని తీసుకుని గోరువెచ్చగా చేసుకోవాలి. అందులో ఒక కప్పు ఈ పౌడర్ని కలపాలండి. కప్పు అందులో ఇస్తాడు, కిట్లో వస్తుంది. అదే ఒక అర గ్లాస్ వాటర్లో ఒక కప్పు ఈ చూర్ణం కలుపుకొని బాగా మిక్స్ చేసి తీసుకోవాలి. ఇక ఈ మెడిసిన్ ఉపయోగం ఏంటి అంటే ముందుగా ఫస్ట్ చేసేది ఏంటంటే మన లోపల ఉన్న ప్రేగుల్ని శుద్ధి చేస్తుంది. వాటిలో ఉన్న వేస్ట్ మెటీరియల్స్ని అన్నింటినీ కూడా మోషన్ రూపంలో బయటికి పంపించేస్తుంది అనమాట. ఇది డైలీ తీసుకోవడం వల్ల ఏంటంటే మలబద్ధకం తగ్గించి మోషన్ ఫ్రీగా అయ్యేలా చేస్తుంది. ఈ మెడిసిన్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం ఇది ఎక్కువగా ఉండడం వలన మోషన్ ఫ్రీగా అయిపోతుంది. మెయిన్ మోషన్ ఫ్రీగా అయ్యిందంటే ఈ గ్యాస్ట్రిక్ సమస్య అస్సలు ఉండదండి, అదే మెయిన్. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఈ మెడిసిన్స్ని మాత్రం ప్రెగ్నెంట్ లేడీస్ వాడకూడదు. ఇది వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుందండి వెయిట్. రేటు 180 రూపీస్ ఉంటుంది. ఇవి కనుక మనం పెర్ఫెక్ట్‌గా ఈ మూడింటిని కనుక వాడినట్లయితే గ్యాస్ట్రిక్ సమస్యలతోటి, అదేవిధంగా ఈ ఇండైజెషన్ ప్రాబ్లమ్ తోటి బాధపడే వాళ్ళకి చాలా బాగా క్యూర్ అవుతుందండి. ఎందుకు అంటే ప్రాక్టికల్‌గా మేమే వాడి చెప్తున్నాం. ఇది ఏమైనా మీకు ఉపయోగపడుతుందేమో అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే నేను ఎవ్వరికీ కూడా ఇది తీసుకోండి అని రికమెండ్ చేయట్లేదు. మా ఇంటిలో వాళ్ళే, అదేవిధంగా మా బంధువులే ఇది వాడి బావుంది అని అనడం మూలాని, అదేవిధంగా నేను కూడా వాడాను ఇది. ప్రాక్టికల్‌గా వాడడం మూలాని మీకేమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట ఫ్రెండ్లీగా అంతే. మీకు కనుక ఎవరికైనా ఇవి కావాలనుకుంటే డిస్క్రిప్షన్‌లో నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. మీకు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఎలా ఈ వీడియో ఎలా ఉంది అనేది మీ ఒపీనియన్స్, మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ ప్రోడక్ట్‌కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను.